Afrin Bogos and new jewellery collection, fancy earring collection. Google Pay, PhonePe number is 9603309884. Enquiry number is 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay available. Vlogs and collections. ఇవాళ వచ్చేసి మన క్రిస్టల్స్ అన్బాక్సింగ్ చూసేద్దామండి. ఇప్పుడు వచ్చేసి 1 by 1 4 side చూసేద్దాం. ఇప్పుడు అన్బాక్సింగ్ చేసేద్దామండి. ఇవన్నీ మొత్తం Monalisa beads, crystals, mini diamonds, pendants అండి. ఇవన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇవి వచ్చేసి హై క్వాలిటీతో బీడ్స్ అండి. ఇది వచ్చేసి అన్బాక్సింగ్లో చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇందులో వచ్చేసి మొనాలిసా బీడ్స్ తోటి మేకింగ్ చేయించామండి. Original Monalisa beads, pumpkin beads కూడా ఉన్నాయండి. చూసేయండి, జాలీమాల సెట్స్ అండి. ఇవి వచ్చేసి జాలీమాల సెట్స్, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. జాలీమాల సెట్స్ మోస్ట్ పీసెస్. ఇవి వచ్చేసి జాలీమాల చూడండి. ఇవి వచ్చేసి పర్ల్ సెట్లు విత్ పెండెంట్. ఇన్ని మోడల్స్ ఉన్నాయండి. బ్లాక్ బీడ్స్ చూడండి, మోనాలిసా మేకింగ్ చేసినవన్నీ ఇలా మేక్ చేయించాము. చాలా ఆనెక్స్ అండి,
సొంతంగా చేసేసాను, నేనే చేశాను.
నేనే మేక్ చేశాను చూడండి. నేను మా సిస్టర్ కలిసి మేక్ చేసాము. ఇవి వచ్చేసి ఒరిజినల్ ఆనెక్స్ అండి. చూసేయండి, ఆనెక్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి చూడండి, మోనాలిసా బీడ్స్ తోటి మేక్ చేయించుకున్నామండి. ఇది వచ్చేసి చేసాము.
చేసాము గానా.
ఇది వచ్చేసి క్రిస్టల్స్. క్రిస్టల్స్ చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ టూ కలర్స్ చూడండి, చాలా beautiful colours, peach and maroon colour, multi colour, black, green. ఇది వచ్చేసి చూడండి న్యూ వెరైటీ అండి ఇది. తర్వాత చూసేద్దాం మనం లైవ్లో, ఒకరోజు లైవ్లో చూపించేస్తానండి ఇవన్నీ. ఇది వచ్చేసి పల్స్ సెట్. ఇది వచ్చేసి బ్లాక్లో మేక్ చేసామండి.
ఇది వచ్చేసి crystal colours pendant and mini diamonds Jalimala sets అండి. ఇవన్నీ జాలిమాల. ఇది వచ్చేసి పల్స్ సెట్. ఇందులోని ఇవి కలర్స్ అండి. స్పిన్నర్స్లోని కాసులు వచ్చేసినాయి అండి. కలర్స్ అండ్ కాసులతోటి బ్యూటిఫుల్ పీసెస్ అండి. ఇవన్నీ చాలా పీసెస్ ఉన్నాయి. వచ్చేసి లక్ష్మీదేవి కాసులు అండి. ఇవన్నీ రూపులు. ఇలా పెండెంట్స్ వస్తాయండి. Red colour crystals and pendants వచ్చినాయి అండి. బ్యూటిఫుల్ అండి ఇవన్నీ. అసలు చాలా పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి 3 బాల్స్తో మేక్ చేసామండి. బ్లాక్లోనే చాలా పీసెస్ వచ్చేసినాయి అండి. బ్లాక్స్ అండ్ కలర్స్ ఇచ్చేసారు. ఇవి వచ్చేసి రూపులు అయితే చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. పెండెంట్స్ అండి ఇవన్నీ 2 టైప్ ఆఫ్ పెండెంట్స్. ఇది వచ్చేసి చూడండి లైట్ పేస్టల్ కలర్ అండి. ఇది వచ్చేసి చూసేద్దాం. 3 3 బాల్స్తో మేకింగ్ అండి ఇవన్నీ. ఇది వచ్చేసి 3 బాల్స్ అండి. కలర్స్ చాలా బ్యూటిఫుల్గా మీనాకరీ వర్క్ బాల్స్ అండి. ఇది వచ్చేసి మోనాలిసా బీడ్. ఇది వచ్చేసి పింక్ స్పిన్నర్స్ మినీ డైమండ్స్ అండి. Blue colour, navy blue colour. ఇది వచ్చేసి స్పిన్నర్స్ కలర్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. ఈ లైవ్లో అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.